అందరికీ నమస్తే. పాడి కౌశిక్ రెడ్డి అనేటటువంటి ఒక వెధవ, ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు ఈరోజు మరి ఏమైందో వానికి, మరి వాడు కాన్షియస్లు ఉన్నాడా లేడా, మరి వాడు ఎమ్మెల్యేని అనుకుంటున్నాడా, వీధి రౌడీని అనుకుంటున్నాడా, మరి ఏ క్యాలే ఉన్నాడో అర్థమైతలేదు. కానీ వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడే అర్థమయ్యే పరిస్థితి లేకుండా పోయింది. ఈరోజు వాడు మాట్లాడుతూ మీడియాను ఉద్దేశిస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారి మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. బట్ట కాల్చి మీన వాడేసి ఇక ఎంత బరిదెంగించి బజార్లో నిలబడ్డ వాళ్ళు ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడుతున్నాడు వీడు. అరే పాడి కౌశిక్ రెడ్డిగా వెధవ, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం దగ్గర మెప్పు పొందడానికో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడానికో ఈ రకంగా మాట్లాడితే నిన్ను నీ ఒక ఎమ్మెల్యేవు, నువ్వు మామూలుగా కార్యకర్త అయితే పెద్ద ఎవడు పట్టించుకోడు. కానీ ఎమ్మెల్యే అయినప్పుడు కనీస ఇంకిత జ్ఞానంతో కనీసం ఎవడన్నా కడుపుకు అన్నం తినేటోడు నీలాగా మాట్లాడారా వెధవ. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గర కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి లాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారు ఇరవై నాలుగు గంటలు తాగి ఫామ్ హౌస్లో వండుకోవట్లేదు, నంబర్ వన్. వాళ్ళలాగా అయ్యకో ఫామ్ హౌజు, కొడుకుకో ఫామ్ హౌజు, బిడ్డకో ఫామ్ హౌజులు కట్టుకొని విలాసవంతమైన జీవితం కూడా ఆయన గడపట్లేదురా వెధవా. ఈరోజు రోజుకు పద్దెనిమిది గంటలు పని చేసుకుంటా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ధ్వంసం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకుంటా ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్య నుండుకుంటా రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడ గారు ఎక్కడ వెళ్తున్నారో తెరిచిపెట్టిన పుస్తకం ఎవరికన్నా అర్థమవుతుంది. అటువంటి ముఖ్యమంత్రిని పెట్టుకొని నీవు my home పూజకు రెండు గంటలకు పోయినావు, హీరోయిన్లను తెచ్చుకున్నావు, ఇదేం లుచ్చ మాటలు రావులే. నువ్వు మనిషివా, గాడిదివా, దున్నపోతువా? ఎవడన్నా నమ్ముతారా ఈ రకంగా నువ్వు మాట్లాడితే? ఎవని కళ్ళల్లో ఆనందం చేయడా చూడడానికి మాట్లాడతావురా నీవు? ఎవడు మాట్లాడిస్తున్నా నిన్ను ఇటువంటి లుచ్చా మాటలు? మరి వాళ్ళు మాట్లాడవచ్చు కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? చూతేగా నీలాగా ముఖ్యమంత్రి తాగుబోతా అనుకుంటున్నావురా, నీలాగా తిరిగిపోతా అనుకుంటున్నావురా? ఆయన జీవితమే తెరిచిన పుస్తకం రా అవులే. ఆయనకు ఎటువంటి అలవాట్లు, చెడ అలవాట్లు లేవు. మందు తాగడు, డ్రగ్స్ తీసుకోడు, పబ్బు కోడు, బార్ కోడు, ఎటువంటి షోకు లేదురా ఆయనకు. ఆయన పొద్దుగాల లేస్తే ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా వీళ్ళ బంగారు భవిష్యత్తుని బంగారు బాటలేలే, మంచి విద్య చెప్పి మంచి విద్య ఎలా ఏ రకంగా అందించాలి, మంచి వైద్యం ఏ రకంగా అందించాలి, ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని ఏ రకంగా పండుగ చేయాలి, ఈ రాష్ట్రంలో అణగారిన బడుగు బలహీన వర్గాలను ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు ఆయన రోజు.
పొద్దుగాల లేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. గత ముఖ్యమంత్రి లాగా ఎప్పుడు అమాసకు పుణ్యానికి ఒకరోజు బయటికి వస్తలేరు రా వెధవా. ఇకనన్నా నీ లుచ్చ మాటలు మానుకో. ఒకసారి వినండి మిత్రులారా, మరి వీడు ఎమ్మెల్యేనా, వీడు మనిషా పశువా? వీనికన్నా గడ్డి తినే పశువులు ఇంత కొంత కొంత జాగ్రత్త ఉంటాయి. వీడు ఏ రకంగా మాట్లాడుతున్నాడో మీరు ఒకసారి వినండి. వీడిని ఏమనాలి అసలు?
దీని మీద ఎందుకు సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ ఎందుకు వేయొద్దు అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ నేను బీజేపీ వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవాళ నిన్న Revanth reddy గారు అన్న దాని మీద ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఖచ్చితంగా మీరు C B I case, E D case Revanth Reddy గారి మీద వెయ్యాలి, దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి, ఎందుకు చేయరు అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఒకటే ఆలోచన చేయండి. ఇలా Revanth reddy గారు ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాడంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తూ అఫీషియల్గా ఆఫీసర్లు ఫోన్ ట్యాపింగ్తో ఫోన్ ట్యాపింగ్లు చేపిస్తూ
వీడు దొంగే దొంగ దొంగ అన్న విధంగా ఒక సామెత ఉంది కదా, అట్లా వీని మాటలు అట్లా సెట్ అవుతాయి. వీని దొంగ మాటలు వీని ఎట్లుంటాయంటే, హుజూర్ నగర్ ప్రజలను కూడా గతంలో వీడు బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు. మీరు కూడా ఓట్లేసి మమ్మల్ని గెలిపించకపోతే ఇక మా శవాలనే చూస్తారని చిన్న పిల్లని, పాపం స్కూల్కి పోయే పిల్లని వాని పిల్లని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి దొంగ వాడు ఏం మాట్లాడతాడు? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి Revanth reddy గారంట ఈ అవులే కానీ ఫోన్ ట్యాపింగ్ చేసిండంట. అవులే నీవెవడవు రా, నీవు ఆఫ్టర్ ఆల్ కోన్ కిస్కా గొట్టం కానివి, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవు, నీ ఫోన్ ట్యాప్ చేయాల్సినంత కర్మ ముఖ్యమంత్రి గారికి ఎందుకుంటుందిరా? చూతే లోపర్ నా కొడుక, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు గాడిద, కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నీ ఫోన్ ఎందుకు ట్యాప్ చేస్తారా? ఫోన్ ట్యాపింగ్ చేసిన చేసిన వాళ్ళంతా మీ బాసులు. నీ ఎవరికైతే ఊడిగం చేసి ఎవరు మెప్పు కోసం అయితే మాట్లాడుతున్నావో, ఈ రాష్ట్రంలో పదేళ్ళ అధికారంలో ఉండి వేల కోట్లు పెట్టి విదేశాల నుంచి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ పరికరాలను తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ సినిమా వాళ్ళ కాడ నుంచి వదిలితే ఎవరిని వదలకుండా దాదాపు ఆరేడు వేల మందివి ఫోన్లు ట్యాపింగ్ వాళ్ళు చేసిండ్రు. రావులే నువ్వు ముఖ్యమంత్రి చేసిండ్రు, Revanth reddy గారు చేసిండ్రు అని చెప్తావు గాడిద. ముఖ్యమంత్రి అటువంటి లంగా పనులు చేయడు, గుర్తుపెట్టుకో బిడ్డ.
ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు అన్నీ అందరివి, కేసీఆర్ గారివి, కేటీఆర్ గారివి, హరీష్ రావు గారిది, మా శాసనసభ్యులవి, మా శాసన మండల సభ్యులవి, మా పార్లమెంట్ సభ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రులవి, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులవి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలవి కూడా ఇలా బీజేపీ పార్టీ సంబంధించిన ఇద్దరు మంత్రులు కిషన్ రెడ్డి గారిది, బండి సంజయ్ గారిది, మరియు ఉన్న బీజేపీ పార్టీ ఎంపీలవి అందరివి కూడా ఇవాళ Revanth reddy గారు ట్యాపింగ్ చేస్తున్నారని స్వయంగా ఆయననే ఒప్పుకున్నాడు నిన్న చిట్చాట్లో.
ఎంత లుచ్చ మాటలు చూడండి ఇవి. ఈ బద్మాషిగా ఇంత బద్మాషి మాటలు మాట్లాడతాడా వీడు?
మరి దీని మీద కేసు ఎందుకు కావద్దు? ఖచ్చితంగా దీని మీద కేసు కావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఆయన చిట్లే చాట్లు ఒప్పుకున్నాడంట వీడు. చూడండి వెధవ మాటలు ఎట్లున్నాయి గాడిదివి.
ఇవాళ ఇన్ని రోజులు ఎన్ని రోజులు అబద్ధాలు ఆడుతావా? అసలు రోజు ఒక డ్రామా. ఇవాళ అసలు నువ్వు ఇప్పుడు దాదాపు ఈ నవంబర్ వస్తే టూ ఇయర్స్ అవుతుంది. అసలు కొత్త ప్రాజెక్ట్ కానీ కొత్త స్కీములు కానీ ఒక్కటన్నా నువ్వు చెప్పినవి ఇంప్లిమెంట్ చేసినావా? ఎంతసేపు ఒక డ్రామా చేయడం తప్పితే ఖచ్చితంగా Revanth reddy గారి మీద ఎట్టు పరిస్థితిలో ఈడీ సిబిఐ కేసు ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో పెట్టాలి. ఎందుకంటే నూట పంతొమ్మిది శాసనసభ్యులే, అంటే ఆయన ఒక్కటి తీస్తే నూట పద్దెనిమిది శాసనసభ్యులే ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు, పదిహేడు మంది ఎంపీలే ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు, ఇవాళ ఎమ్మెల్సీలే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇవాళ ఈడీ సిబిఐ కేసు Revanth reddy గారి మీద పెట్టాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇంత లుచ్చ మాటలారా కౌశిక్ రెడ్డి గాడిద?
ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, Revanth reddy గారు ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని, ప్రైవేట్ హ్యాకర్లు ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇవాళ My home Bhuja అపార్ట్మెంట్కి రాత్రి రెండు గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరు కూడా తెలుసు.
చూడండి వీడు ఎంత లుచ్చ మాటలు మాట్లాడుతున్నాడు. నీవు నిజంగానే సరిగ్గా ఉడితే ముఖ్యమంత్రి Revanth reddy గారు my home పూజకు ఏ రోజు పోయిండు, ఏ హీరోతో పోయిండో చెప్పాలే కొడక, లేకపోతే చెప్పు తీసుకొని కొడతారు నేను. ఇట్లా లుచ్చ మాటలు మాట్లాడితే బట్టగాల్చి మీన వాడేస్తే బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతారు పాల్తు నా కొడుక. అహంకారమా, బల్పా, కోవా, ఏం బేకూపు మాటలురా? ఎన్నడు పోయినరా అవులే? నిరూపిస్తావా? నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంది? అయినా అటువంటి లంగ పనులు చేయర్రా ముఖ్యమంత్రి అవులే. నీలాగా తాగుబోతు కాదు, నీలాగా దొమ్మరి చేసా లేరు ముఖ్యమంత్రి గారు కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రజాస్వామ్యయుతంగా ఉంటారు, నలుగురికి ఆదర్శంగా ఉంటారు. ఇవేం లంగ మాటలు రా, ఇవేం దొంగ మాటలు రా? మరి నువ్వు మనిషివా గాడిదివా? ఎవడు మాట్లాడిస్తున్నా నిన్ను నీతో ఇటువంటి మాటలు? గత పదేళ్ళు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఫోన్లను ట్యాప్ చేసినటువంటి దొంగలు మీరు. ఆ దొంగలకు వంత వాడుకుంటా, ఆ దొంగలకు సర్ది కట్టుకుంటా, వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుకుంటా, వాళ్ళ సంఖ నాక్కుంటా, ఇట్లా నీలాంటి బక్రగాన్ని తీసుకొని వచ్చి ఇట్లా లేనిపోని వ్యాఖ్యలు చేపించి అంతిమంగా రాజకీయంగా లబ్ధి పొందాలని కొంతమంది గాడిదల గాడిదలు చూస్తారు. నువ్వు బలిగాకరా, బలి బలిక బక్రావు నువ్వు.
పోషమ్మ దగ్గర మైసమ్మ దగ్గర ఏ రకంగా అయితే దున్నపోతులను బలిస్తారో అట్లా నువ్వు ఒక దున్నపోతువు, నేను వాడుకుంటారు. ఇటువంటి చిల్లర వ్యాఖ్యలన్నీ నీతో చేపించుకుంటారు. ఇంకేమన్నా చేయమన్నారా చూస్తాం, చేస్తారేమో. లుచ్చా లుచ్చా మాటలు మానుకుంటే బాగుంటుంది. ఇక్కడనైనా నువ్వు లుచ్చా మాటలు మానితే బాగుంటుంది. అవులే పాల్తూ.
నువ్వు చేసుకుంటా పనులు ఎదుటోళ్ళు చేస్తారు. కేటీఆర్ గారి మీద నువ్వు బురద చల్లుతాము, కేటీఆర్ గారితో మీరు చల్లుతారు అంటే ఎవరు నమ్మేటోడు ఎవరు లేడు. ఎందుకంటే నువ్వు చేసే పనులు అందరు చేస్తారు అనుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, నేను ఇది అలిగేషన్ కాదు, ఇది ఏ ఎంక్వైరీ అయినా ఇవ్వండి. ప్రైవేట్ హ్యాకర్లతోని Revanth reddy గారు హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయిస్తా ఉన్నాడు, ఆ హీరోయిన్లని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఆఖరికి మొన్న మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళవి కూడా ఫోన్లు ప్రైవేట్ హ్యాకర్లతోని దాన్ని ట్యాపింగ్
ఈ ఎంత బద్మాష్ మాటలు కాకపోతే మిస్ వరల్డ్ అనేటటువంటి కాంపిటీషను నూట యాభై దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చిండ్రు. అసలు విదేశాల వేరే దేశం వాళ్ళ ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారా గాడిద? మరి నేను మనిషి అనాలనా, దున్నపోతాలన్నా, గాడిద అనాలనా? మిస్ వరల్డ్ పోటీకి కంటెస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తారా ఎవడన్నా? అది ఎట్లా సాధ్యం రా? నీకు అసలు కనీసం ఇంకిత జ్ఞానం సోయి ఏమన్నా ఉన్నదా నీకు? ఎవడన్నా మనిషి అన్నవాడు ఈ రకంగా మాట్లాడతాడా మిత్రులారా?
చేయించిండు, ట్యాపింగ్ చేయించి ఎంత అసభ్యంగా ప్రవర్తించిర్రో వాళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిర్రో మీరు అందరు కూడా చూసిర్రు. ఇవన్నీ కూడా వాస్తవాలు నేను చెప్పేది, ఏది కూడా అబద్ధాలు చెప్తలేను.
నీ బద్మాషియా.
ఇలా మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాకింగ్ చేసినావు, హీరోయిన్ల ఫోన్లు హ్యాకింగ్ చేస్తున్నావు. ఆఖరికి ఒక హీరోయిన్ ఫోన్ హ్యాకింగ్ చేసి ఆ హీరోయిన్ని ట్రాప్లో పడేసి బ్లాక్మెయిల్ చేసి my home పూజాకి రాత్రి రెండు గంటలకి పోయి ఆ హీరోయిన్తో ఏం చేసినావో నీకే తెలియాలి, ఇక మాకైతే తెలియదు. కానీ మాకు సంస్కారం ఉన్నది కాబట్టి
నీవు నీవు చేసినటువంటి వ్యాఖ్యలకు కూడా కట్టుబడి ఉండకపోతే బిడ్డ రేపు నీకు తెలంగాణ ప్రజలు బట్టలిప్పి బజార్లో నిలబెడతారు. నీవు అనుకుంటున్నావు నేనేం చేసినా నడుస్తుంది, నా వెనకాల పెద్ద బాస్ ఉన్నాడు, ఆయన వెనకాల ఇంకోడు ఉన్నాడు, ఇంకో డ్రామాగాడు ఉన్నాడు, వీళ్ళందరూ నన్ను కాపాడతారని నీవు డ్రామాలు వేస్తున్నావు. ఇట్లా లుచ్చా మాటలు మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టి కొట్టి నడి బజార్లో నిలబెడతారు బిడ్డ. నీవు అనుకున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. కండకావరం ఎక్కైనట్లున్నది నీకు. బేకూప్ మాటలు బంద్ చేస్తే బాగుంటుంది పాడి కౌశిక్ రెడ్డి. నీతోని ఇటువంటి లుచ్చా మాటలు ఎవడు చేపిస్తున్నాడో మాకు తెలియదు అనుకుంటున్నావా? ఇకనన్నా ఇటువంటి బద్మాష్ మాటలు బంద్ చేస్తే బాగుంటుంది.
ఎవర్రా నీ వెనకాల ఇటు నీ వెనకాల ఉండి నడిపించేది ఇటువంటి లంగ మాటలు మాట్లాడమని? అవులే. కావున ఇకనైనా పాడి కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బహిరంగంగా క్షమాపణ చెప్పు, లేకపోతే బాగుండదని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.